ఎక్కడికి వచ్చామంటే నిన్న ఇవన్నీ చేశాం కదండి. బ్రహ్మదేవుల వారు సరే దుర్గమ్మ దగ్గరికి పోయి ఆయన ఆ నేను నాకు వరం ఇవ్వండి, ఇట్లాగా శివునికి భార్య అయ్యేలాగా మీరు వరం ఇస్తారా అని అంటే, దుర్గమ్మ ఒకసారి సోర్స్ ఎనర్జీలో ఉండే ప్రకృతి ప్రకృ పురుష ఫామ్ లో ఉండే శివయ్యతో ఒకసారి మెంటల్లీ ఎలా కనెక్ట్ అయిపోయి ఆయన అగ్రిమెంట్ మీద సరే అండి అని చెప్పేసేసి ఇక్కడ నేను నేను దక్షునికి కూతురులాగా పుడతాను అని చెప్పేసి అంగీకరిస్తుంది అనమాట. ఉండండి ఒక్క నిమిషం. సో నేను దక్షుని కూతురు కూతురుగా పుడతాను, ఆ మహాదేవునికి వైఫ్గా అవుతాను, ఆ ఎలా అయితే హస్బెండ్స్ వైఫ్స్ కి చాలా అంకిత భావంతో చూస్తారో అలా నేను కూడా శివుని శివుడు కూడా నాతో అంకిత భావంగా ఉంటాడు, తద్వారా ఈ సృష్టి పరిపూర్ణంగా అవుతుంది, కాబట్టి ఖచ్చితంగా ఇది దీనికి నేను మేము అగ్రిమెంట్ చేస్తున్నాము అంట. అప్పుడు బ్రహ్మదేవుడు వారు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి సరే అని చెప్పి దక్షుణ్ణి పిలిచి, తన కొడుకు కదా ఆయన్ని పిలిచి, జగన్మాత దుర్గాదేవి నేను ఒక వరాన్ని పొందాను, సో బాబు నువ్వు వెంటనే క్షీరసాగర తీరాన్ని ఉండే, అంటే ఈ యొక్క ద్రాక్షారామం లాంటి ప్లేసు లేదంటే హరిద్వార్ లాంటి ప్లేసు ఇక్కడెక్కడో, కానీ అక్కడ వాళ్ళు చెప్పే వర్డ్స్ అలా ఉన్నాయండి, ఇది శివపురాణంలోంచి నేను తీసుకున్నాను ఇలా ఈ వర్డ్స్. సో ఇక్కడ దానికి ఉత్తరం వైపున నువ్వు వెళ్ళి అక్కడ ఈ జగన్మాత దర్శనం కోసం అక్కడ కఠోర తపస్సు చెయ్యి, నీకంతా మంచి జరుగుతుంది అని చెప్పి. సో దక్షుల వారు సరే నాన్నగారు అలానే నేను వెళ్తాను, ఒక పవిత్ర తీరంగా ఉండే ఒక నదీ తీరాన్ని వెళ్ళి అక్కడ ఒక ఆ ఆ బాగా అమ్మవారి కోసం తపస్సు చేస్తూ అక్కడే ఉండే ఆకులు అలమలు అలా అవి కూడా తినుకుంటూ అలా జీవించారంట. మరి ఎలా ఉన్నారో పాపం, బట్ అవన్నీ అక్కడ అంటే శాకాహారంగా అట్లా చాలా సాత్విక ఫుడ్ తినుకుంటూ ఓన్లీ న్యాచురల్ గా దొరికే ఫుడ్స్ అట్లా ఈయన తీవ్ర ఇట్లా తీవ్రమైన తపస్సు చేస్తూ ఆ ఉంటే ఈయన ఈయన తపశ్శక్తికి అన్ని లోకాలు కంపించాయంట. అలా అన్ని రోజులు అన్ని సంవత్సరాలు ఆపబట్ట పట్టకుండా చేసేసరికి ఈ దుర్గమ్మ వారు ఆయన ముందు ప్రత్యక్షమయ్యి చాలా కంపాషనేట్ గా ఉండి మదరు చాలా సున్నితమైన స్వరంతో, బాబు దక్ష, శివుడు ఎన్నో ఎన్నో ఎన్ని రూపాల్లో అవతారం దాల్చినా కూడా నేనే అతన్ని సేవించాలి, కాబట్టి నీ కోరి నీ కోరిక కోసం అని చెప్పి నేను నీ కూతురుగా పుడతాను, కానీ ఒక షరతు ఉంది, ఒకవేళ నన్ను ఎప్పుడైనా నువ్వు గౌరవించకపోతే నేను ఈ శరీరాన్ని విడిచి వెళ్ళిపోతాను, ఆ నా స్వరూపానికి నేను మళ్ళీ తిరిగి వచ్చేస్తాను, లేదా ఇంకొక శరీరాన్ని ధరిస్తాను, దీనికి నీకు సమ్మతమేనా అంటారు. అంటే ఓకే ఓకే, ఆయనకి అప్పుడు అంత లోతు తెలియదు కదా, ఈ దక్ష యజ్ఞం ఇదంతా ముందు ఆయన చూసుకోరు కదా, సో ఓకే ఓకే అని చెప్పేసి ఆ అంటారు. అప్పుడు ఆ ఆవిడ అంటారనమాట, ఈ ఇలాంటి ఒక ఈ యొక్క వరం అనేది ప్రతి సృష్టిలోనూ సైక్లిక్ గా ఇదే రకంగానే నడుస్తుంది. ఎక్కడెక్కడ నాకు గౌరవం లేదో అక్కడక్కడ నేను వదిలి వెళ్ళిపోతాను, కాబట్టి నా గౌరవం లేని చోట నేను ఉండను అని చెప్పేసేసి అనే మాట ట్రూ ఫర్ ఎవ్రీ ఇన్కార్నేషన్ అని చెప్తారు ఆవిడ. దాంతో ఆవిడ అలా అంటే గాయబవుతారు కదా, అట్లా వెళ్ళిపోతే జగన్మాత అలాంటి వరం ఇచ్చింది నాకు అని దక్షుడు చాలా ఆనందంతో నాకు అమ్మాయి అమ్మాయిగా మా జగన్మాతే పుడతారు అని హ్యాపీ హ్యాపీగా తన వైఫ్ అక్స్ని అంటారు. ఇది చాలా పేర్లు ఉన్నాయండి, కానీ అక్స్ని అక్స్ని అంటారు. ఆ ఆయన ఆమె దగ్గరికి వెళ్ళి ఇలా మనకి అమ్మాయి పుడతారంట అని చెప్పి హ్యాపీ న్యూస్ చెప్తారనమాట. సో అసిక్ని అనమాట ఆవిడ పేరు. సో ఈ దక్షుల వారు అసిక్ని వారు నీట్గా ఆ సరే అంటే ఆవిడ ప్రెగ్నెంట్ అవుతుంది అనమాట ఒకనొక టైంలో. అప్పుడు ఆ విష్ణుమూర్తి వాళ్ళు అంటారనమాట, జగన్మాత అవతరించబోతోంది, సృష్టి అంతా సమ మళ్ళా బ్యాలెన్స్ వెళ్తుంది, శివయ్యని పెళ్లి చేసుకోబోతుంది గ్యారంటీగా ఈవిడ, సో అని చెప్పి విష్ణుమూర్తి వారు కూడా హ్యాపీ హ్యాపీనెస్ ని చెప్తారనమాట. బ్రహ్మదేవుల వారు వచ్చేసి నిజమేనయ్యా విష్ణుమూర్తి, శక్తి స్వరూపిణి అయిన ఆ జగన్మాత త్వరలో చిన్న పాపలాగా జన్మించి మనకి మొత్తం మనకి ఇప్పుడు ఉండే ఇలాంటి కాస్మిక్ ఇంబ్యాలెన్సెస్ అంతా మళ్ళీ రిట్రీవ్ చేస్తుంది ఆవిడ. సో మనము సపోర్ట్ చేద్దాము ఈ ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క బర్త్ ని, ఈ యొక్క ఇన్కార్నేషన్ ని అని చెప్పేసి బ్లెస్ చే బ్లెస్ చేస్తున్నాము అన్నట్టు బ్లెస్ చేస్తారనమాట. వాళ్ళు అలా బ్లెస్ చేసినప్పుడు ఈ యొక్క అంటే ఆవిడ ప్రెగ్నెంట్ అవుతుంది, కానీ ఈవిడతోనే అని కాదు కదా, దానికి ముందు ఈ అస్ని అసిక్ని దేవి గారు ఎంతో మంది పిల్లల్ని కంటారు. సో ఈవిడే అని కన్ఫర్మ్డ్ గా లేదు కదా. సో అందుకోసమని బ్రహ్మదేవుల వారును విష్ణుమూర్తి వారు బ్లెస్ చేయంగానే ఆ బ్లెస్సింగ్స్ లో ఈ జగన్మాత యొక్క సోలు ఆవిడ ఆయన తనలోకి ఆమె భూమిలోకి ఎంటర్ అయ్యి ఖచ్చితంగా ఆవిడ ఆవిడే సతీదేవి రూపము అన్నట్టుగా నిర్ధారణ చేస్తారనమాట. సో ఒక్కసారి మామూలుగా గర్ల్ బేబీ పుట్టింది అంటే women gets more prettier, more beautiful అలా అంటారు కదా. అలా ఈవిడ క్యారీ చేస్తున్న అసిక్ని దేవి అసలే సౌందర్యవతిగా ఉంటే ఇంకా ఇంకా బ్యూటిఫుల్ గా, ఇంకా ఇంకా మంచి రౌండెడ్ ఫేస్ తో ఫుల్ మూన్ వెలుగులాగా అలా వెలిగిపోతూ ఉంటే అందరికీ ఆ అంటే దక్షుల వారికి ఎవరెవరికి చిన్న సీక్రెట్ తెలుసో వాళ్ళందరూ కూడా ఈవెన్ దో బ్రహ్మదేవులు వారు డైరెక్ట్ గా చెప్పకపోయినా ఓ ఈవిడే పుడుతున్నట్టుగా ఉన్నట్టుంది, లేకపోతే ఆ అమ్మాయి ఇంత అందంగా, ఇంత రౌండెడ్ గా, ఇంత ఫుల్ గా ఉంది అని చెప్పేసేసి ఎప్పుడెప్పుడు ఆ టైము వస్తుంది, ఎప్పుడెప్పుడు ఆవిడ పుడతారు అన్నట్టు అందరూ ఎదురు చూస్తారు అన్నట్టు. అప్పుడు కొంతకాలం గడిచేసరికి ఈ దక్షుల వారు ఏంటంటే అన్ని చాలా నియమంగా, చాలా చాలా ఆచారాలు ఎంతో ఎంతో జాగ్రత్తగా ప్రతిదీ చాలా క్షుణ్ణితంగా, చాలా తీక్షణంగా చూసుకుంటూ పాటిస్తూ ఉండేవారు అనమాట. ఈ ఈ యొక్క అంటే he's very very rigid on rituals. So మామూలుగా seventh month, fifth month, ninth month అయ్యేసరికి సీమంతాలు చేస్తారు కదండి గర్ల్స్ కి, లేడీస్ కి ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ టైంలో. అప్పుడు ఈమెకు కూడా డిక్లేర్ చేస్తారనమాట సీమంతము మా అక్స్నికి అని చెప్పేసి. సో అందరూ అందరినీ ఎవరెవరిని పిలవాలో వాళ్ళందరినీ పిలిచి ఆ వంశము ఇంకా ఉద్ధారం కావాలి అన్నట్టు, సంపద ఇంకా జ్ఞానము అంతా ఆ ఆ పుట్టబోయే పాపకు రావాలి అని చెప్పి సీమంత సంస్కారాన్ని చాలా గ్రాండ్ గా చేస్తారనమాట. ఆ ఎంత గ్రాండ్ అంటే ఆ మొత్తం కోర్ట్ హౌస్ ఉంటుంది కదా, వాళ్ళ యొక్క రాజమందిరం లేకపోతే రాజసభ అంటారు, అసలు ఆ మొత్తం బిల్డింగ్ మొత్తం వేద మంత్రాలతో ప్రతిధ్వనిస్తుందంట. అక్కడ పండితులు, ఋషులు ఆ అక్కడ పుట్టబోయే శిశువుని ఆ ఆశీర్వదించాలి అని అందరూ ఎంతెంతో వేదోక్తంగా అమ్మ ఆ పుట్టబోయే పాప కోసం ప్రే చేసి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారంట. ఆ అలా ఎవరెవరు ఎవరెవరు అట్లా బ్లెస్ చేసి ఎవరెవరు అలా అంతా ఆ సంస్కారాన్ని నడిపించిన పండితుల్ని, ఋషుల్ని ఈ దక్షులు మరి వాళ్ళ వైపు ఎంతో ఎంతో గ్రాండ్ గా చాలా చాలా ఆ అంటే గొప్ప గొప్ప కానుకలు ఇచ్చి ఆ సత్కరిస్తారంట. అప్పుడు ఆ అందరూ ఉంటారు కదా కొంతమంది పండితులు చాలా చాలా ప్రెడిక్ట్ కూడా చేయగలుగుతారు. వాళ్ళందరూ ఆ ఇప్పుడు పుట్టబోయే పాప అంటే వాళ్ళకి తెలియదు కదా దట్ ఇదంతా ఒక at the back there is a plan like this అన్నట్టుగా. కానీ వీళ్ళందరూ ఒక్కళ్ళు కొంతమంది, అందరూ కాదు కొంతమంది అది కూడా ప్రిడిక్ట్ చేస్తారు. దక్ష దక్ష ప్రజాపతుల వారు మీరు ఇప్పటికే చాలా మంది అంటే ఆయన హ్యూడవ్ అంటే అతని యొక్క ఆ అంటే not through ఇప్పుడు మన మనకి ఐవీఎఫ్ లాగా వాళ్ళకి కూడా ఏదేదో ఉన్న ఏవో టెక్నాలజీ ఉండేదిలాగా ఉందండి. దక్ష ప్రజాపతిల వారు అంటే ఈ యొక్క దీని యొక్క చాప్టర్స్ ముందర ఈ he would have given birth to some ten thousand people అలా ఉందన్నమాట. Not through pregnancy but through some some other technology. నాకు అర్థం కాలేదు, బట్ టెన్ థౌసండ్ మందిని కంటారనమాట ఆయన. అట్లా అట్లా బోల్డ్ మంది సంతతిని ఆయన, because world ని వృద్ధం కావాలి, పీపుల్ ని క్రియేట్ చేయాలి, అలా అలాంటి ప్రాసెస్ లో ఆయన చాలా మంది పీపుల్ కి పీపుల్ కి బర్త్ చేస్తారు. వాళ్ళందరికీ వేదం వేదం నేర్పిస్తారు, వేదోక్తంగా ఉండాలి అని ధర్మం గురించి అన్ని చెప్తారు. So he's a protector of dharma అన్నమాట. ఈ వేదిక శాస్త్రాసు ఇవన్నీ కూడా ఆయన నుంచే వస్తాయి అన్నమాట. So he's he's he goes gaga over rituals అన్నమాట. రిచువల్స్ ఒక్కటి కూడా తక్కువ చేసాము అంటే he gets more crazy అని అలాంటి ఒక అంటే పర్సన్ అన్నమాట ఆయన. అలాంటి దక్షుల వారు ఆ ఈ ఎవరెవరైతే అంటే ఎట్లా బ్లెస్ చేసిన మన ఇప్పుడు మన ఇంటికైనా ఎవరైనా పండితులు వారు వచ్చారు అంటే మన చేతనైనంత మనం కూడా సత్కరించుకుంటాం కదా మనకు ఉండే దాంట్లో అట్లా. సో అలా వీళ్ళు కూడా అమ్మాయి కోసం వచ్చారు, ఇట్లా మంచిగా బ్లెస్ చేశారు, పూజ చేశారు, హవనం చేశారు, అన్ని చేశారు, అమ్మాయి బాగుండాలి అనేసి, అంటే పుట్టబోయే శిశువు బాగుండాలి అన్నట్టుగా అనేసి అతను కూడా చాలా చాలా ఘనంగా సత్కరిస్తే ఈ ఇందులో కొంతమంది దక్ష ప్రజాపతుల వారు ఇప్పుడు పుట్టబోయే ఆ పాప మీ రాజకుమార్తె కాదు, ఈవిడ లోకమాత అవతారము, ఈవిడే సృష్టికి మూలం, ఈవిడే జగన్మాత అని కూడా చెప్తారు. అది ఆయనకు తెలుసు కాబట్టి అందరికీ ఇంకెక్కువ ఫస్ట్ చేయకుండా నమస్కారం అండి అన్నట్టుగా అతనికి కూడా చెప్పేసేసి ఉమ్ ఒక స్తబ్దుగా ఉంటారనమాట. అలా అలా టెన్ మంత్స్ వచ్చేస్తుంది. టెన్ మంత్స్ వచ్చేసరికి మొత్తం ఇంకా టైం అవుతుంది కదా ఆ డెలివరీ కావడానికి. అలా ఆ ఎగ్జాక్ట్ టైంలో అప్పుడు ఎప్పుడెప్పుడు పుడుతుందో అప్పుడు ఇట్లా మనకి మామూలుగా చిన్న సినిమాలో చూపిస్తారు కదా, పాప పుట్టే టైంకి ఆకాశం అంతా బంగారంగా అట్లా వర్ణంగా ఉంది, స్వర్గంలో దేవతలందరూ పుష్పాలు పట్టుకొని రెడీగా ఉన్నారు, ఆ ఆ ఒక్క వాళ్ళు పట్టుకున్న ఫ్లవర్స్ తో అసలు ఆ ప్రదేశం ఎక్కడెక్కడ ఆ డెలివరీ చేసే ప్లేస్ అంటే వాళ్ళు అప్పట్లో మిడ్ వైఫ్స్ అలా ఉండేవాళ్ళు కదండి. సో అలాంటి వాళ్ళ మధ్యలో అంత ఆ వాసన, పూల వాసనతో అదొక రకమైన ఆ అంటే పెళ్లి కళ వస్తే ఎలా ఒక రకమైన ఒక ఒక ఆస్పీషియస్నెస్ వస్తుంది కదా, అలా అమ్మాయి పుట్టబోతోంది అంటే ఒక అంత ఆ వాతావరణం అంతా ఆస్పీషియస్ వాతావరణంగా, ఒక వెదర్ కూడా చాలా హాట్ గా కాకుండా కోల్డ్ గా కాకుండా ప్లెజెంట్ గా, ఆ అంత ప్లెజెంట్నెస్ చుట్టుపక్కల అవుతుంది అన్నట్టుగా చెప్పారండి. అలా అలాంటి టైంలో ఈ పాప పుట్టుతుంది అనమాట. పుట్టంగానే దక్షుల వారు ఎంతో హ్యాపీ ఫీల్ అవుతారనమాట.
జగన్మాతే పుట్టింది అన్నట్టుగా అన్నమాట. ఇంకా దేవతలు ఇంద్రులు వాళ్ళంతా ఆవిడకి ఆ అంటే పుట్టంగానే ఆవిడ మేనిఫెస్టేషన్ కదా, అందుకోసమని ఫస్ట్ టైం ఒక ఒక మేనిఫెస్టేషన్ తీసుకున్నారు జగన్మాత అనేసి గౌరవంతో అందరూ ఆ దక్ష ప్రజాపతి వారి ఇంటికి ఫ్లవర్స్ వేయడము, ఆ డాన్స్ వేయడము, గంధర్వులు పాటలు పాడడము, సంగీత వాద్య వాయిద్యాలు వాయించడము, అలా ఒక మంచి పెళ్లి పెళ్లి వాతావరణం, సంబరమైన వాతావరణం, it's it's like a celebration అన్నమాట because of all this. అలాంటి ఒక ఎన్వైర్న్మెంట్ ని క్రియేట్ చేస్తే చేసి దక్షుల వారు వెళ్ళి, అబ్బా అమ్మ అసిక్ని నీ యొక్క ఆ దీంతో నేను జగన్మాతకి తండ్రిని అయ్యే ఒక వరం వచ్చింది నాకు, నీ వల్లే నాకు ఈ యొక్క ఆ ఒక స్టేటస్ ని చేసింది అని చెప్పేసేసి ఆవిడ్ని చాలా గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతాడు అనమాట. సి అంత అంటే చూడండి, నేను మాట చెప్తానండి, ఇక్కడ నాకు ఒక పాయింట్ అర్థమైంది. దక్షుడు గురించి ఎప్పుడు చెప్పినా కూడా స్వామి ఆయన ఎలా చెప్పేవాళ్ళంటే, ఆయన చాలా రిచువలిస్టిక్ అమ్మా, రిచువలిస్టిక్, అతను పద్ధతి ఫాలో అవుతాడు, ఒక్కటి కూడా అటు ఇటు ఉంటే అతనికి కోపం వచ్చేస్తుంది అలా అంటుండేవారు. అంటే ఆ కాలంలో అతను పోయి ఈవిడికి గ్రాటిట్యూడ్ చెప్తాడు, ఇతను చేతులు పట్టుకొని అమ్మ నువ్వు నీ వల్లే నాకు నేను ఒక జగన్మాతకి ఫాదర్ అయ్యాను అన్నట్టు. అంటే ఏంటి అర్థం, ఆ టైంలో అంత రిచువలిస్టిక్ అంత రిజిడ్ గా ఉండే దక్షులు కూడా ఆవిడ ఆవిడ వైఫ్ ఆయన వైఫ్ దగ్గరికి పోయేసి thank you అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఆ కాలంలో ఇప్పుడు మనకు ఒక డౌన్ the lane ఉంది చూడండి, ఈ పేట్రియాటిక్ సొసైటియల్ లాస్ ఇవి అప్పుడు లేవేమో అన్నట్టు నాకు ఒక థాట్ వచ్చింది అనమాట. అంటే నేను కన్ఫర్మ్ చేసుకోలేదు స్వామి దగ్గర అడిగి, కానీ ఒక ఆఫ్టర్ థాట్ లాగా అనిపించింది అనమాట. అవును, ఆయన పోయి ఇప్పుడు మామూలుగా ఇప్పుడు even if at all we're looking at eighteen forties లేదా సెవెంటీన్ ఫార్టీసో అలాంటి టైమ్ లైన్స్ చూసామంటే where patriarchic patriarch patriarchal society ఉంటే తను పోయి ఎప్పుడు వైఫ్ కి ప్రెగ్నెన్సీ టైంలో thank you చెప్పడం ఇవన్నీ మనం సినిమాల్లో కానీ ఎక్కడ చూడలేదు కదా. సో ఎక్కడ రెస్పెక్ట్ చేయాలి వైఫ్ ని అలాంటివి కూడా ఎప్పుడు చూడలేదు. అండ్ మోర్ ఓవర్ ఎప్పుడైనా నేను హీలింగ్ చేసేటప్పుడు వైఫ్స్ అందరూ సబ్మిట్ అయి ఉన్నారు, సబ్మిట్ సబ్మిషన్ లో ఉన్నారు, డామినెన్స్ లోకి డామినేట్ చేయబడిగారు, ఇలాంటివి నేను చాలా చూశాను. ఆ కాలంలో అలా ఉండింది అంటే ప్రీవియస్ లైఫ్స్ లో కూడా వాళ్ళ పరిస్థితి అలానే ఉండింది, ఈ కాలంలో కూడా అట్లనే ఉంది. అంటే మరి ఆ టైంలో దక్షుల వారు అలా లేదు అంటే బహుశా it's not written in the original అంటే మన హోల్ సిస్టమ్ ఎలా రన్ కావాలి అని ఎక్కడైతే రాసుందో మేబీ అథర్వణ వేదమేమో, ఆ ప్లేసెస్ లో ఎక్కడ భార్య అంటే ఈక్వల్ స్టేటస్ కాదు, ఓ భర్త పెద్దవాడు భార్య చిన్న అని బహుశా ఎక్కడ రాయలేదేమో అని నాకు తెలియదండి. I'm not read it, కానీ నాకు అలా అనిపించింది. ఆ ఒక్క చెప్పినప్పుడు అతను పోయి ఆమెని he goes and says thank you అనమాట. Like very genuinely he goes and says thank you. కానీ ఒక మీరు దక్షుల వారి క్యారెక్టరైజేషన్ చూశారు అంటే ఆయన చాలా చాలా, ఒకవేళ అది కానీ ధర్మంగా ధర్మబద్ధంగా లే ఉంటేనే ఆయన చేస్తాడు, ధర్మ విరుద్ధమైన పని ఆయన పోయి he doesn't do any of such things. అలాంటప్పుడు ఆయన పోయి ఆవిడకి thank you చెప్పడం అంటే నాకు ఒక థాట్ వచ్చిందనమాట, బహుశా ఇవి ఆ కాలంలో లేవు, డౌన్ the lane దాన్ని ట్రాన్స్లేట్ చేసేటప్పుడు ఏమన్నా ఇలాంటివి వచ్చాయేమో, బట్ లుక్స్ లైక్ ఆ టైంలో లేదు అని. కానీ ఇది నేను కన్ఫర్మ్ చేసుకోలేదు స్వామి దగ్గర, ఎందుకంటే ఆయన అప్పుడు చెప్తున్నప్పుడు నాకు థాట్కి రాలేదు. కానీ after I was reviewing it, after I was reading it, అప్పుడు వచ్చింది, అవును ఈయన అట్లా చెప్పారు కదా, మరి ఈయన ఇలా చేస్తున్నారు అంటే బహుశా ఆ కాలంలో లేదేమో అని నాకు థాట్ వచ్చింది. కానీ నేను ఇదేమి ఆయనతో నేను పోయి మాట్లాడలేదు ఈ విషయం మీద, నాకు తట్టలేదు అప్పుడు మాట్లాడాలా ఈ డౌట్ గురించి అనేసి. మళ్ళీ ఎప్పుడైనా ప్రస్తావన వస్తే చెప్ స్వామి మాట్లాడితే మాట్లాడతాను. సో అలా ఆమె పుడతారనమాట. పుట్టంగానే చాలా ఆనందపడతారు అందరూ, అబ్బా నే అమ్మాయి పుట్టేసింది అని. ఇంకా చిన్నప్పటి నుంచి సతీదేవి యొక్క క్యారెక్టరైజేషన్ చూసాము అంటే ఆవిడ రైచువస్నెస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ అన్నమాట. ఈ యొక్క సతీదేవి యొక్క ఆ ఆవిడ మొత్తం బాల్యం బాల్యం నుంచి ఆ ఎయిటీన్ ఇయర్స్ వరకు. సో ఇక్కడ నాకు ఎలా చెప్పారు స్వామి అంటే అండి, సతీదేవి ఆ స్వామి వారికి ఆ ఇన్స్టెంట్ కనెక్షన్ అన్నమాట. అంటే అప్పుడు మనకి నేను అప్పుడప్పుడు స్మరణ అని చెప్తుంటాను చూసారా, అలా అమ్మవారికి ఆల్రెడీ స్వామివారి మీద స్మరణ ఉంది అన్నట్టుగా, అంటే she knows who he is, ఇదేదో కొత్తగా రీడిస్కవర్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. She already know who he is అన్నమాట. ఎందుకంటే శివయ్యని ఫస్ట్ టైం చూడంగా, స్వామి అమ్మ ఆమెను చూడంగానే, ఈ మాతని చూడంగానే ఇన్స్టెంట్ కనెక్ట్ అవుతారు వాళ్ళు. సో అలా ఇన్స్టెంట్ గా కనెక్ట్ కావాలి అంటే మనకి ఒక రకమైన నోయింగ్నెస్ ఉండాలి కదా మైండ్ లో, అది ఉంది అని చెప్తారు అన్నమాట. దాన్ని బట్టే మొత్తం ఆయన ఆవిడ ఆవిడ యొక్క కథనాన్ని రాయించారు. సో ఏంటి అంటే కొన్ని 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 ఆ ఒక్క నోయింగ్నెస్ ని చెప్పడానికి కొన్ని కొన్ని సీన్స్ పెట్టారనమాట, వాళ్ళు చెప్పించారనమాట. ఎలా అంటే రాజ్కుమారి ఒక ఒక సంవత్సరము అలాంటి టైంలో ఆవిడ ఆ ఎలా చెప్తారు అంటే, ఆ రాజ రాజభవనంలో స్వా అమ్మవారు ఉంటారు. దక్షుని భవనము చాలా పెద్దది కదా ఆయన ప్యాలెస్. అక్కడంతా లైట్, వెలుతురు, గాలి మొత్తం, అంటే ఆవిడున్నారు అని చెప్పి వాయువు దేవులు వారు, ఎండ దేవు, అంటే all these Dikpalaka gods, sun god, wind god, Varuna god, they're all trying to be moderately అనమాట. సో that ఆ చిన్న బేబీకి ఎక్కడ ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసేసి అలా ఆయన పెట్టుకున్నప్పుడు సో అమ్మ ఏంటంటే స్వతహాగా she more like a calm child అనమాట. Not like కొంతమంది ఉంటారు కదా, చిన్నప్పుడు పుట్టడంతోనే ఏడ్చి ఏడ్చి గోల పెట్టేసి పేరెంట్స్ కి, అంటే అది పిల్లలు తప్పు కాదు, జనరల్ గా that's their that's their persona. కొంతమందికి because of heat కానీ, because of weather అని కానీ ఏదో రీజన్ తో చిన్నప్పుడు they are very cranky and keep on crying for small reasons. కానీ కొన్ని babies they are very kind, very silent all by nature. ఎప్పుడో ఆకలేస్తే అరు ఏడుస్తుందమ్మా, ఏదైనా సుస్సు పోసుకుంటే ఏడుస్తుంది పాప బాబు, లేకపోతే మిగతా టైంలో అంతా కామ్గా తన మట్టుగా తను ఉంటుంది అని అట్లా అట్లా వింటుంటాం చూసారా మనం అప్పుడప్పుడు కొంతమంది పిల్లల గురించి. అంటే అది not necessarily మన పిల్లలు, వేరే వాళ్ళ పిల్లల గురించి కూడా మనం అలా చెప్పుకుంటుంటాం కదా. అలాంటి క్యారెక్టర్ అనమాట ఈవిడ. ఏడు ఊరికే గట్టి గట్టిగా ఏడ్చడం, గోల పెట్టడం, గిలక పెట్టడం అలా కాదనమాట. తన మట్టుగా తను చాలా అండర్స్టాండింగ్ గా ఉంటుంది అన్నట్టుగా చెప్తుంది అనమాట ఆవిడ. సో ఆయన అప్పుడు ఫీల్ అయ్యి, అవును ఈవిడే మనకి గర్వాన్ని, మన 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 వంశానికి గర్వకారకురాలు అవుతుంది, ఇలా కాకపోతే ఇంకెలా ఉంటుంది అన్నట్టు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. ఇంకా ఆ ఎప్పుడెప్పుడైనా అంటే there is a thread of inherent knowingness. అది వేదాలు కానీ లేదు అంటే ఆ ఒకరి గురించి ఎప్పుడైనా అంతఃపురంలోకి వెళ్తున్నప్పుడు ఒక ఆ ఎవరైనా చిన్నపిల్లలతో ఆడుకుంటున్నప్పుడు వాళ్ళు ఆడుకుంటుంటే ఆ నువ్వు చిన్ నువ్వు నువ్వు మా మాలో వాడివి కాదు, నువ్వు వెళ్ళిపో అన్నట్టు అట్లా చెప్పినప్పుడు ఈవిడ ఆ అతను అతనికి అర్హత లేకపోతే నాకు అర్హత లేదు అని అట్లా న్యాయం కోసం ఎక్కువ she roams around and she builds her life around righteousness. Righteousness అంటే ఏంటంటే కరెక్ట్ చేయడం అన్నమాట. రైచువస్నెస్ అంటే తెలుగులో ఏమంటామండి?
సమానత్వం.
ఆ సమానత్వం, సమానత్వం. ఓకే, సమాన సమానత్వం అంటే ఈక్వాలిటీ అండి. రైచువస్నెస్ అంటే కరెక్టెడ్నెస్, కరెక్ట్ఫుల్నెస్ అట్లా.
న్యాయం, అందరికీ ఒకటే న్యాయం అన్నట్టుగా something.
What is right in that particular moment అన్నమాట. అది చేస్తుంటుంది ఆవిడ.
సరి సరిదిద్దడం అవుతుందా అమ్మా? వేరేది అవుతుందా? సరిదిద్దడం అవుతుందా?
సంస్కరణ,
కరెక్ట్ చేయడం.
ఉమ్, ఒక్క నిమిషం ఉండండి,
తప్పు చేసిన వారి పరంగా అదవుతుంది,
సమన్యాయం.
గూగుల్లో చేస్తాను.
సమాజంలో న్యాయం.
సమన్యాయము.
ఆ సమన్యాయం, సమన్యాయం ఆవిడ సమన్యాయం సమన్యాయ సమన్యాయానికి ఆవిడ ప్రతీక అన్నమాట.
ధర్మం.
అదే అంటే ఆవిడ ఆవిడ దాంట్లో మనం చూసాము అంటే ఒక రకమైన కరుణ ఉంటుంది. అంటే ఇవన్నీ క్యారెక్టర్స్ ఆఫ్ మదర్ అన్నమాట. కంపాషన్ ఉంటుంది, ఒక రకమైన విజ్డము ఉంటుంది. అది ఏజ్ స్పెసిఫిక్ కాదనమాట. ఆ ఏజ్ కి ఆ ఏజ్ లోకి కరుణ, ఆ ఏజ్ లో ఆ ఫోర్ ఇయర్స్ ఏజ్ లో కొంతమంది అంటారు కదా, మా పాప ఫోర్ ఇయర్సే కానీ ఫోర్ ఇయర్స్ కాదమ్మా, సిక్స్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ఉన్నంత వివేకం ఉంది అంటారు. సో అలా అలాంటి క్యారెక్టర్స్ అనమాట. ఆ ఆ మూమెంట్ లో ఆవిడకి ఆల్రెడీ వేదాలు వచ్చేసినట్టు కొంచెం చెప్పడంతోనే ఋషులు వాళ్ళు అంటే వాళ్ళ టీచర్స్ ఉంటారు కదా, ఎవరైతే పండితులు వచ్చి ఆమెకి అక్షరాభ్యాసం చేపించి నేర్పిస్తూ ఉంటారో వాళ్ళకి ఒక్కసారి అలా చెప్పంగానే టక్టకా చెప్పేస్తుంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నట్టు, ఎలా వచ్చిందమ్మా నీకు అంటే అలా అలా అలాంటి కొన్ని సీన్స్ అలా అలా చెప్పారనమాట. అలా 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 ఆ ఇంకా కొంతమంది డ్రాయింగ్ అట్లా ఏజ్ అవుతున్నట్టు కొంచెం కొంచెం అలా ముందుకు పోతూ ఉంటే ఆమెకి శివుడు అనే ఒక క్యారెక్టర్ గురించి నోయింగ్నెస్ అన్నమాట. అంటే ఆయన ఎవరో తెలియదు, ఈమె ఎవరు చూడలేదు కదా, ఆయన ఎక్కడో కైలాసంలో ఉంటారు, ఈమె ఈమె చూడలేదు ఆయన్ని. కానీ ఆయన ఏవో అంటే ఆర్ట్ లో కానీ డ్రా చేసి ఉన్నారు, డమరుముఖం ఉంది, ఒక నాగాహారం ఉంది, చంద్రవంక ఉంది, ఆ అట్లా అట్లా అలాంటి ఒక ఆ అప్పటి వరకు దక్షుల వారు కూడా చూసుంటారు కదా శివుణ్ణి. సో ఆ ఇలాంటి క్యారెక్టర్ ఇలాంటి ఒక అంటే వాళ్ళిద్దరూ just they don't know who they are. So అలా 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 చూసుకోవడము, అలా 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 ఒక నోయింగ్నెస్ థ్రెడ్ ఉంది ఈ వీళ్ళ మీద ఆల్రెడీ అన్నట్టు ఆ చెప్ చెప్పారండి. చెప్పాక నెక్స్ట్ వచ్చేసి నైన్ ఇయర్స్ ఆ టైంలో అంటే డాన్స్ వేయాలి అనుకుంటే ఈవిడ ఆటోమేటిక్గా ఒక తాండవముని చూపించేలాంటి స్టెప్స్ వేస్తున్నట్టు, డా పాట పాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఆవిడకి కొన్ని కొన్ని స్వరాలు ఆటోమేటిక్గా వచ్చేసినట్టు, వేదాలు చదువుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఆవిడకి కొంచెం విత్ లిటిల్ ఆ పుష్ అవ అవన్నీ ఆవిడకి వచ్చేస్తున్నట్టు అలా విలువిద్య చేస్తుంటే, అంటే she not just డొసాయిలు ఏదో ఇంట్లో కూర్చొని అలా అలా కాదు, అన్ని అంగ అన్ని సకల కళలలో ప్రావీణ్యురాలు అని చెప్తారు కదా, అలా అన్నిట్లోనూ ఆవిడకి. కానీ ఒక అండర్లైన్ థ్రెడ్ ఏంటి అంటే అమ్మవారు చాలా చాలా కంపాషన్, చాలా చాలా క్లారిటీ ఆఫ్ థాట్ ఉంది, ఆవిడకి ఏజ్కి మించి వివేకం ఉంది. సో ఈ మూడింటిని అలా తీసు అలా ఆ థ్రెడ్ అలా ముందుకు పోతూ ఉందన్నమాట. అవుతూ ఉంటే ఇంక ఈవిడకి ఎయిటీన్ ఇయర్స్ అలా వస్తుందన్నమాట. వచ్చినప్పుడు ఇంకా నెక్స్ట్ టైం అయింది ఆ పెళ్లి చేసేదానికి అన్నట్టు, ఆ అంటే ఎగ్జాక్ట్ ఎయిటీన్ అని అట్లా చెప్పలేదండి, but somewhere around that adulthood age అనమాట. ఆ టైంలో ఇంకా ఆ ఆవిడ ఏదో యుక్త వయసురాలు అయ్యారు, ఇంకా మనం ఆసన్నమైంది అట్లా చెప్పుకుంటారు కదా, అలా ఆ టైంకి ఆవిడ వచ్చేస్తే, కానీ ఈ మొత్తం ఈ యొక్క చిన్నప్పటి నుంచి ఆవిడ పుట్టినప్పటి నుంచి ఇక్కడికి ఆయనకి ఆవిడకి శివయ్య శివయ్య ఒక క్యారెక్టర్స్, అతను ఒక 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 నోయింగ్నెస్ అండి. అంటే ఆయనకి ఆమెకు ఆల్రెడీ ఆయన ఎవరో తెలుసు, అపరిచితుడుగా ఉండరు అనమాట. ఆల్రెడీ నాకు తెలుసు అనేటట్టుగా ఉంది అన్నట్టుగా చెప్పారండి. అంతవరకు ఈరోజు చెప్పుకుందాం. రేపు వచ్చేసి ఇంకా వాళ్ళ పెళ్లి సన్నాహాలు, ఏం చేయాలి, అమ్మ వ్రతం చేస్తారు, అలాంటి విషయాలు రేపు చెప్పుకుందాం అండి. సరేనా? సో
ఓకే అమ్మా.
ఇంక ఇలా పెళ్లి నుంచి ఆ ఆమె వ్రతం చేస్తుంది, ఇంకా అలా అలా it will go into the deeper parts of the story అన్నమాట. సరేనా?